మీ పేరేం పేరుమా?
నా పేరు కళావతి అండి, మాది రంగంపేట.
ఏ ఊరుమా? మా
ఇక్కడ ఇంటి పని చేసుకొని బతుకుతున్నానండి నేను.
మా
పిల్లకాయలను చదివించుకోవాలంటే చాలా కష్టంగా ఉన్నది. జగన్ అన్నప్పుడు మాకు అన్ని పథకాలు వస్తున్నాయి. అమ్మ ఒడి వేస్తా ఉన్నారు, తీసుకుంటా ఉండే ఉన్నాయి. సంవత్సరానికి అమ్మ ఒడి వస్తుంది, అది లేకుండా పోయింది. మాకు సంఘాలలో ఏది లేకుండా పోయింది. నాకు భర్త లేడండి, భర్త లేని వాళ్ళకి పింఛన్ ఇస్తామన్నారు. ఏది ఇస్తా అన్నారా పింఛన్? మాకు లేదు. అది పోయి రాయాలంటే నీకు అది లేదు, ఇది లేదు, అక్కడ లేదు, నువ్వు కష్టపడుతున్నావు కదా, కష్టపడుకొని తినిపోవే అంటారు. ఎవరు ఎవరికి చెప్పుకోవాలి మేము? మా జగన్ అన్న ఉంటే అన్నకు చెప్పుకుంటాను మేము. ఇప్పుడు ఎవరికి చెప్పాలా? మీ ప్రభుత్వం ఏమో మా నెత్తి మీద కూర్చునింది. మీరు గెలిచి మాకేం చేసినారు? మా అన్నదమ్ముడు గెలిచినప్పుడు మాకు అన్నీ చేసినాడు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మాకు ఏమి చేయలే. ఎట్ట బతకాలా? కూలీలు నాలుగు బావాలంటే కూలీలు పెంచటంలే. ఎట్ట బతకాలా? ఇండల్లో పని చేసుకుని బతిని దాక్కోవాలంటే ఎట్ట దాక్కోవాలి మేము సార్ చెప్పండి మీరు? ఎలాగ బతకాలి? ఏం తిని బతకాలి? మా బిడ్డలు ఎట్ట దాక్కోవాలి?
మరి సూపర్ సిక్స్ ఇస్తా అన్నారు కదా.
అది కూడా ఏడిస్తా ఉన్నారు. ఇస్తే ఇచ్చే, ఇకపోతే పాయ, అది కూడా పాయ.
అవును, ఉచిత బస్సు అన్నాడు కదా.
ఏది
మీ ఊరు నుంచి ఫ్రీగా రావట్లేదు ఇప్పుడు మీరు?
డెబ్బై రూపాయలు రాను పాను డెబ్బై రూపాయలు అవుతుంది సార్ మాకు.
కాదమ్మా, ఇప్పుడు మీ ఊరు నుంచి ఫ్రీగా రావట్లేదా?
లేదు
మరి చంద్రబాబు నాయుడు ఆయన చెప్పాడు కదా.
చెప్పాడు, నెరవేర్చినాడా? మా అత్త వాళ్ళు నేను నోరు కొట్టేది లేదు కదా. నువ్వు చెయ్యాలి కదా, ఓట్లు గెలిచినావు. మా జగన్ ఉంటే మాట ప్రకారం మేమేం చెప్పింది అవన్నీ చేసినాడు కదా అయినా. నువ్వేం చేస్తాండావు మాకు? ఏమి చేయలే. ఉండే వాళ్ళకి చెయ్యి, మా బోటోళ్ళకి చెయ్యి. మీ ఊరు మాది, మీ ఊరు పక్కన మాది. ఏం చేసినావు మాకు? ఏమిలా. ఉండే ఉండే ఊర్లోనే వదిలేసినావు. ఉండే ఊరు ఉండే ఊర్లోనే ఉండే వాళ్ళని వదిలేసినావు. మేము ఎవరికి చెప్పాలి? మా జగనన్న ఏ ఊరు? మా ఊరు కాదు, మా పక్కన కాదు, మా పల్లి కాదు.
ఏ ఊరు ఆయన? చంద్రబాబు నాయుడు ఏ ఊరు, నీదే ఊరు?
నారావులపల్లి, మాది రంగంపేట సార్, పక్క పక్కనే.
పక్క పక్కన.
ఏదే పదేళ్ళు ఇరవై ఏండ్లు అవుతుంది నాకు ఇంతవరకు పింఛను రాలా. నాకు భర్త లేడు, నాలుగింట్లు పని చేసుకోవాలా, బతకాలా, బిడ్డలను సాక్కోవాలి.
ఏమయ్యారు
వెళ్ళిపోయినాడు సార్. భర్త లేని వాళ్ళకి పింఛను ఇస్తానన్నారు, ఏది లే. అమ్మ ఒడి వేస్తానన్నవేది అది లే. అదన్నా ఉంటే ఏదో మన బిడ్డలను పోషించుకుంటాం, మాకు ఆశ ఉంటుంది లేని వాళ్ళకి. అది కూడా లేకుండా చేసినావు. నువ్వు గెలిచి ఏం చేసినావు?
మరి ఈసారి మీకు ఎవరు ఎవరు
బీదోళ్ళకి అందరికీ మాకు జగన్ అన్నే వస్తాడు ఈసారి, మేము జగన్ అన్నకే వేస్తాం అంతే. వాళ్ళు ఏమన్నా చేయని, చంపిని కూడా చంపినీలే, మాకు బాధలే. అది లాస్ట్ మాట. ఎట్ట బతకాలి? బిడ్డలు ఎట్ట సాక్కోవాలి? నువ్వేం చేస్తావు మాకు? బలాన్ని చేస్తావా? మీరు ఉండే వాళ్ళు చేస్తున్నారు కానీ మా ఓటాలకి చేస్తున్నారా? లేదు. ఏమిరా దానికి భర్తలేడే పది మాటలు చెప్తా సచివాలయం కాడికి, ఏ పొద్దు నాకు ఏ సహాయం చేస్తున్నారు? కాళ్ళు పట్టుకొని ఏడ్చుంటా. ఏది అదే మా ఆంధ్రపుడు ఉంటే ఎంత ఎంత సహాయం చేస్తుంటారు మా ఓటోళ్ళకి? మీరే చెప్పండి, చేస్తాడా చేయడు? అయినా చేస్తాడు. నువ్వేం చేస్తావు? లేనో వాళ్ళు ఇక్కడే దోసుకుంటా ఉన్నావు, మా బోట వాళ్ళు ఇక్కడ దోసుకుంటే లాభం లేదని ఏమిస్తా ఉన్నాడు?
మరి ఆయన అన్ని ఇస్తాననేసి అన్నాడు కదా.
ఫ్రీ బస్సు ఇప్పుడు డెబ్బై రూపాయలు పెట్టుకొని ఇక్కడికి రావాలి, నెలంతా పని చేస్తే నాకేమొస్తుందన్నా?
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ నెలకి అమ్మ తల్లికి వందనం ఇస్తానంటున్నాడు.
ఏ ఏదే ఈయన ఇచ్చినప్పుడు చూద్దాం, ఇచ్చేదిలే చెప్పేది మాట అంతే. ఏ పొద్దు ఏ మాట మీద నిలబడి ఉన్నావు నువ్వు చెప్పు. కానీ ఉండూరే నీది, పక్కన ఊరు కాదు. మా కోటలను గమనించకపోతే నువ్వు ఎవరిని గమనించాలా? అదే జగనన్న మాకు మాకు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో కూర్చొని మా ఇంటికి వచ్చాడన్నా, మా ఇంటికి వచ్చాడు.
కళ్ళు తుడుచుకోమ్మా, కంట్లో నీళ్ళు వస్తాయి.
మా అందరినీ మా నాయన చచ్చిపోయినప్పుడు మా ఇంటికి వచ్చి పక్క ఊరు వచ్చాడు.
కళ్ళు
మా ఇంటికి వచ్చి కూర్చొని
కళ్ళు కళ్ళు కళ్ళు
లక్ష రూపాయలు ఇచ్చాడు మా అమ్మకి.
కళ్ళు తుడుచుకోమ్మా, ఎందుకు ఏడుస్తావు?
మా ఆయన చచ్చిపోయినాడు.
అవునమ్మా, మా ఇంటికి వచ్చి మా చెల్లిని నన్ను పక్కన కూర్చొని పెట్టుకొని మా ఇద్దరి మధ్యలో కూర్చొని మాకు లక్ష రూపాయలు డబ్బు ఇచ్చారు. ఆయన వాదారిచ్చి జగనన్న వాదారిచ్చి నీకు భయం లేదు, నేనున్నానమ్మా, మా చెల్లెళ్ళు మీరు అని చెప్పేసి.
జగన్.
ఏ పొద్దుైనా మా ఊరికి వచ్చిందావా, పక్కన ఊరే కదా వచ్చినావా రావా.